అరే వా, చూస్తుంటే ఇప్పుడు పార్టీ మొదలవబోతుంది. ఆ, ఎటు చూసినా రక్తమే రక్తం, మాంసమే మాంసం ఉంటుంది. మనిద్దరం కలిసి భోజనాన్ని ఆస్వాదిద్దాం. <laughs>
గ్రీన్ వరల్డ్ అడవిలో అందమైన ఉదయం. జంతువులు చెరువు ఒడ్డున పొద్దు పొద్దున్నే వీచే చల్లని గాలిని ఆస్వాదిస్తున్నాయి. అలాగే పక్షులు తమ తమ గూటిలో కూర్చుని తాజా గాలిని పీల్చుకుంటున్నాయి. అప్పుడే మంటూ వేటగాడు అడవిలోకొచ్చాడు.
ఈ అడవిలో చాలా జంతువులున్నాయి. కొద్ది రోజులు ఇక్కడున్నానంటే భోజనం ఏర్పాట్లు కూడా సులభం అవుతుంది, అలాగే సంపాదన కూడా.
అలా అని తను బాణాన్ని గురిపెట్టాడు.
అరే వా, ఒక చిలుక! ఇది ప్రాణాలతో దొరికిందంటే మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది.
తను బాణాన్ని చిలుకవైపుకి గురిపెట్టి బాణం వదిలాడు.
అరే మిట్టు, అక్కడి నుంచి తప్పుకో.
ఇంతలోనే మోంటూ కోతి బాణాన్ని పట్టుకుని దాన్ని వేటగాడి వైపుకి ఎలా విసిరిందంటే అది నేరుగా వెళ్లి తన కాళ్లకి గుచ్చుకుంది.
ఆ! అయ్యో దేవుడా, చచ్చాన్రా బాబోయ్!
ఏమైంది? బాగా మజా వచ్చింది కదా?
నీ సంగతి చెప్తా, ప్రస్తుతానికి వెళ్తున్నాను, మళ్ళీ తిరిగొస్తాను.
అలా అంటూ వేటగాడు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. అతను తన గుడిసెకు వెళ్లి తన గాయానికి మందు రాసుకున్నాడు.
నా గాయం నయమవని ఆ తర్వాత వెళ్ళి ఒకేసారి ముగ్గురిని వేటాడతాను.
వేటగాడు సాయంత్రం వరకు విశ్రాంతి తీసుకుని మళ్ళీ తన ధనుస్సుని తీసుకుని బయటకొచ్చాడు.
ఇప్పుడు చెబుతా ఇక్కడ జంతువుల సంగతి, నా బాణం నుండి ఎలా తప్పించుకుంటాయో.
వేటగాడు ముందుకు సాగాడు. రాము ఏనుగు ఇంకా చోటూ జింక అక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నాయి.
చోటూ జింక, నేను నా బరువుని ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తున్నాను. ఒక ఏనుగయ్యుండి ఇలాంటి శరీరం బాగుండదు.
ముందే అంత లావవుతున్నావు, సూది గుచ్చుకుంటే బెలూన్లాగా తుస్సయ్యి గాల్లోకి ఎగిరిపోతావేమో అనిపిస్తుంది. అలాంటిది ఇంకా బరువు పెంచుకోవాలంటున్నావా? <laughs> ఇప్పుడే వీళ్ళ మధ్యలో చుచ్చు పెడతాను.
అలా అని వేటగాడు జింక మీదకి గురిపెట్టి బాణాన్ని వదిలాడు. కాని ఆ బాణం జింకకి తగలకముందే ఒక గద్ద దాన్ని తన నోటితో పట్టుకుని దూరంగా విసిరేసింది.
అరే, ఇదేమడివి? పక్షులని జంతువులు కాపాడతాయా? జంతువుల్ని పక్షులు కాపాడతాయా?
ఇదే మా అడవిలో ఉన్న ఐకమత్యం. బాబూ వేటగాడా, ఇక్కడ నీ పప్పులు ఉడకవు. ఇక్కడ నుండి వెళ్ళిపోవడమే నీకు మంచిది.
లేదు, నేనంత త్వరగా ఓటమిని ఒప్పుకోను.
అప్పుడే రెండు రాబందులు ఇంకా ఒక కాకి తన తలపైకి దూకాయి.
అరే అరే, కాపాడండి! ఆ!
అతను తన తలని కాపాడుకుంటూ అక్కడ్నుండి పారిపోయాడు. అలాగే జంతువులన్నీ నవ్వడం మొదలుపెట్టాయి.
ఈ జంతువుల్లో చాలా ఐకమత్యం ఉంది, అందుకే నేను వాళ్ళనేం చేయలేకపోయాను.
కానీ ఇప్పుడు వీళ్ళ ఐకమత్యాన్ని చెడగొడతాను.
తన గుడిసెలో ఒక పంజరం ఉంది. అందులో ఒక ఎర్ర చిలుక ఉంది. అతను చిలుకను బయటకు తీశాడు. అప్పుడే తన మొహంపైన పైశాచిక నవ్వు కనిపించింది. మరుసటి రోజు అదే ఎర్ర చిలుక అడవిలోకొచ్చింది. అక్కడ తను ఒక తోడేలు ఎదురుగా మాంసం ముక్క పడి ఉండడం చూసింది. అది తోడేలుకు తెలియక నిద్రపోతుంది.
ఇప్పుడొస్తుంది అసలైన మజా.
తను ఆ మాంసం ముక్కను తీసుకెళ్ళి రాబందు కూర్చుని ఉన్న చెట్టుపైన పెట్టింది. అప్పుడు రాబందు ప్రశాంతంగా నిద్రపోతుంది. తన ముక్కులోకి ఆ మాంసం వాసన వెళ్ళిన వెంటనే తను నిద్రలేచింది.
మ్మ్, అరే వా! ఇదెక్కడ్నుంచొచ్చింది? చాలా ఆకలేస్తోంది. సరే, దీన్ని తినేద్దాం.
అలా అంటూ రాబందు మాంసం ముక్కని కొరకడం మొదలుపెట్టింది. ఇంకోవైపు తోడేలు నిద్రలేచింది.
అరే, ఈ మాంసపు ముక్క ఎక్కడికి పోయింది? దాన్ని నేను ఇక్కడే పెట్టి పడుకున్నానే.
అప్పుడే ఎర్ర చిలుక తన దగ్గరకు చేరుకుంది.
తోడేలన్నా, నీ మాంసం ముక్క ఎవరు తీసుకున్నారో నాకు తెలుసు. కానీ నాకు మాటివ్వు, తనకి నా పేరు చెప్పనని. లేదంటే తను నన్ను చంపేస్తుంది.
అరే, అలా ఏం జరగదు. నువ్విది ముందు చెప్పు, ఈ పని ఎవరు చేసుంటారో?
అలాగే చెప్తాను. నేను చింకీ రాబందు నీ మాంసం ముక్కను తీసుకెళ్ళడం చూశాను.
తనకి ఎంత ధైర్యం!
అలా అంటూ తోడేలు తమ ఇంటి నుండి బయటకొచ్చి రాబందు దగ్గరకు వెళ్ళింది.
వా, ఇలా దొంగతనం చేసిన మాంసాన్ని ఎంత ఆనందంగా తింటున్నావో! దొంగతనం చేయడానికి సిగ్గుగా లేదా?
లేదు, నేను దొంగతనం చెయ్యలేదు. నేను నిద్ర నుంచి లేచేలోగానే ఇది నా ముందుంది.
అంటే మాంసానికి రెక్కలొచ్చాయా ఏంటి?
వాటి రెండింటి మధ్య పెద్ద వాదన మొదలైంది. అలాగే కొన్ని జంతువులు ఇంకా పక్షులు అక్కడికి చేరుకున్నాయి.
<laughs> చూస్తుంటే మన ప్లాన్ ఫలించినట్టుంది.
ఇలాగే చిలుక జంతువుల భోజనం దొంగతనం చేసి పక్షుల వరకు చేర్చేది. అలాగే పక్షుల మీద దాడి చేసి జంతువులపైన నిందవేసేది. నెమ్మది నెమ్మదిగా పక్షులు ఇంకా జంతువుల మధ్యలో గొడవలు మొదలయ్యాయి. ఇంకా అవన్నీ ఎదురెదురుగా నిలబడ్డాయి.
ఇక చాలు, మీ జంతువుల అరాచకాలు ఎక్కువయ్యాయి. ఇంక ఈ అడవిలో మీరైనా ఉండాలి, మేమైనా ఉండాలి.
మీరు ఏది కోరుకుంటారో అదే జరుగుతుంది. ఈరోజు సాయంత్రం చెరువొడ్డున జంతువులన్నీ కలిసి మీ పక్షులను కొద్ది క్షణాల్లోనే అంతం చేస్తాము.
అరే వా, చూస్తుంటే ఇప్పుడు పార్టీ మొదలవబోతుంది. ఆ, ఎటు చూసినా రక్తమే రక్తం, మాంసమే మాంసం ఉంటుంది. మనిద్దరం కలిసి భోజనాన్ని ఆస్వాదిద్దాం. <laughs>
సాయంత్రం అవ్వగానే వేటగాడు చిలుకతో కలిసి మర్రిచెట్టు వెనక దాక్కుని జంతువుల మీద దృష్టి పెట్టారు. ఒకవైపు జంతువుల గుంపు, ఇంకొక వైపు పక్షుల గుంపు ఎదురెదురుగా నిలబడ్డాయి. జంతువులు పక్షులు చాలా కోపంగా ఉన్నాయి.
ఇప్పుడొస్తుంది అసలైన మజా.
ఇప్పుడు మొదలవుతుంది మొదటి పోటీ.
ఈ మాట విని మోంటూ కోతి తన రెండు చేతుల్తో మాంసం ముక్కలు తీసుకొచ్చి నేలమీద వాటి ముందు పెట్టింది.
చూద్దాము పక్షులు ఇంకా జంతువులలో ఎవరెక్కువ తినగలరో అని. పోటీ ఇప్పుడు మొదలవుతుంది, చూద్దాం.
ఇదేం పోటీ? ఈ జంతువులకేమైనా పిచ్చా?
ఇప్పుడొక మాంసం ముక్కని గద్ద తింటుంది, ఇంకో ముక్కని నక్క తింటుంది.
నక్క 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 నక్క. గోల్డీ గద్ద, గోల్డీ గద్ద, గోల్డీ గద్ద. స్నేహితులారా, నక్క ముందు మాంసం పూర్తి చేసింది, అందుకే రాబందు గెలిచింది.
ఏ, మేము గెలిచాము.
ఇదేంటి విచిత్రంగా, ముందు నక్క భోజనం తినేస్తే గ్రద్దలా గెలుస్తుంది.
ఇప్పుడు రెండో పోటీ చూద్దాం. ముందు పక్షులు చెట్లు పైకెక్కుతాయో లేదా జంతువులో.
తనలా అన్న వెంటనే మోంటూ కోతి చెట్టు పైకి ఎక్కడం మొదలుపెట్టింది. అలాగే టీను పిచ్చుక కూడా వెంటనే వెళ్లి చెట్టు మీద కూర్చుంది.
ఈ పోటీలో గెలిచిందెవరంటే మోంటు కోతి. చప్పట్లు కొట్టండి స్నేహితులారా.
వీళ్ళు ఒకరినొకరు ఎప్పుడు కొట్టుకుంటారు?
ఇప్పుడు ఉండబోతుంది చావాట.
బహుశా ఇప్పుడు వీళ్ళు గొడవ పడతారేమో.
ఇప్పుడు చూద్దాం పక్షులు ఇంకా జంతువులలో ఎవరు గొడవపడి గెలుస్తారో.
ఈ మాట విని వేటగాడు తన జుట్టును పీక్కుని ముందుకి దూకాడు.
ఇంక చాలు, ఇంక చాలు. మీ జంతువులకి పక్షులకి పిచ్చి పట్టిందా? పోటీ పడాలంటే గొడవ పడండి. ఇలా భోజనం తిని డాన్స్ చేసి ఎవరైనా గొడవ పడతారా? అలా అయితే మీ మధ్యలో ఎప్పటికీ గొడవ జరగదు.
ఈ మాట విని జంతువులు ఇంకా పక్షులు అన్నీ కాసేపు శాంతంగా ఉన్నాయి. ఆ తర్వాత గట్టిగట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి.
మా మధ్యలో ఎప్పటికీ గొడవ జరగదు. ఈ విషయం మేము మీకు ఆ రోజే చెప్పాం కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు నీ చిలకను పంపించి మా మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నావు?
అంటే మీకు ఆ విషయం గురించి తెలుసా?
అవును, మాకు మొదటి రోజే తెలిసిపోయింది ఆ చిలుకని నువ్వే పంపించావని. అందుకే మేం కూడా నిన్ను పిచ్చివాణ్ణి చేయడానికి ఊరికే గొడవ పడుతున్నట్టు నటించాము. ఏమంటావ్, మజా వచ్చిందా వేటగాడా?
ఈ మాట విని వేటగాడు కోపంతో ఇలా అన్నాడు.
నేను మిమ్మల్ని వదిలిపెట్టను, పగ తీర్చుకుంటాను.
సమయం వచ్చేసింది, నీకు బహుమతి ఇవ్వాల్సిన సమయం. పదండి స్నేహితులారా, మొదలు పెట్టండి.
ఈ మాట విని పక్షులన్నీ వేటగాడి మీద దాడి చేయడం మొదలుపెట్టాయి.
ఆ ఊఫ్, నా తల! ఆ
తరువాత ఖడ్గమృగం తనను ఎంత గట్టిగా గుద్దిందంటే తను గాల్లోకి ఎగిరిపోయాడు.
ఆ! గురు, నేను కూడా వస్తున్నాను. నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అలా అంటూ చిలుక కూడా తన వెంట ఎగురుకుంటూ వెళ్ళిపోయింది.
స్నేహితులారా, ఐకమత్యంలో ఎంత బలముంటుందంటే ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా ఎదుర్కోవచ్చు. ఎప్పటికీ మీ స్నేహితులను నమ్మండి. అలాగే ఎవ్వరు మాటలు విని మీ బంధాన్ని పాడు చేసుకోకండి.
అరే ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం బాగాలేదు. మరి నీ ప్రాణ స్నేహితుడు ఎక్కడున్నాడు? ఎప్పుడు నీతోనే ఉండేవారు కదా.
తెలియదు ఎక్కడికి వెళ్ళాడో. ఉదయం నుండి ఇంకా తిరిగి రాలేదు.
తను నీకు బాగాలేనప్పుడు నీకు సేవలు చేయాల్సొస్తుందని అనుకుని ఉంటుంది. దానికన్నా పారిపోవడం మేలని అందుకే తను మాయమైపోయినట్టుంది.
అలా ఏం ఉండదు.
అదే జరిగింది. మేము నీకు చెప్పాం కదా, సమయం వచ్చినప్పుడు నీకు మా స్నేహం విలువ తెలుస్తుంది అని. ఇదే ఆ సమయం.
దూరంగా ఉండే ఒక అడవిలో చాలా అందమైన ఒక జింక ఉండేది. దానికి అడవిలో చాలా ఒంటరిగా ఉన్నట్లు అనిపించేది.
ఎంత పెద్ద అడివో మాది. ఎందుకో తెలియదు కానీ బాగా ఒంటరితనం అనిపిస్తుంది. నాక్కూడా ఒక ఫ్రెండుంటే ఎంత బావుండేదో.
అదే సమయంలో నక్క, హైనా ఇంకా ఎలుగుబంటి అక్కడికి వెళ్ళాయి.
ఒంటరిగా ఎందుకున్నావ్? మాతో స్నేహం చేసుకో. మేము కూడా ఉంటాం కదా నీతో.
నేను నీతో స్నేహం చేయాలా? నీ పని అందరినీ మోసం చేయడమని నాకు తెలుసు. వాళ్ళ భోజనం దొంగతనం చేయడం, అలాగే ఇబ్బంది పెట్టడం. నేను నీతో స్నేహం చేయడం వల్ల తప్పుడు పనులు చేయడం తప్ప ఇంకేం నేర్చుకోలేను. దానికన్నా నేను ఒంటరిగా ఉండటమే మంచిది.
సమయం వచ్చినప్పుడు నీకే మా స్నేహం విలువ తెలుస్తుంది. చూస్తూ ఉండు.
అలా అంటూ అవి మూడూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాసేపటి తరువాత ఆ జింకకి దాని వయసులో ఉన్న ఒక ఏనుగు రావడం కనిపించింది.
హలో ప్రియమైన జింక, నన్ను ఏనుగు అని పిలుస్తారు. నేనీరోజు అడవికొచ్చాను. నీ పేరేంటి?
నన్ను జింక అని అంటారు. అలాగే నేను చిన్నప్పట్నుండి ఈ అడవిలోనే ఉంటున్నాను.
అలా అనగానే ఆ రెండింటికీ నవ్వొచ్చేసింది. ఆ తర్వాత అవి రెండూ మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి.
ఇలా విను జింకా, ఇక్కడేదైనా స్థలముంటే చెప్తావా నేను ఇల్లు కట్టుకొని ఉండడానికి?
అవును, ఈ అడవిలో అలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. పద నేను చూపిస్తా.
జింక దాన్ని ఒక అందమైన ప్రదేశానికి తీసుకెళ్ళింది. ఆ ప్రదేశం చాలా బావుంది.
అయ్యబాబోయ్! ఇక్కడైతే నేను సులభంగా నాకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోగలను.
అవును ఫ్రెండ్, ఇందులో నేను కూడా నీకు సహాయం చేస్తాను.
చూడు ఫ్రెండ్, నేను నా ఇల్లు స్వయంగా కట్టుకోగలను. నేను నిన్ను ఇబ్బంది పెట్టదలచుకోలేదు.
అది అలా అన్నా జింక దానికి సహాయం చెయ్యాలి అనుకున్న నిర్ణయాన్ని మార్చుకోలేదు. అవి రెండూ ఇంటిని కట్టడానికి మంచి కర్రలు, పెద్ద పెద్ద ఆకులు అలాగే పైన వేయడానికి సన్నటి కర్రలు సేకరించాయి. అవి రెండూ కలిసి రెండు రోజుల్లోనే ఒక గుడిసెలాంటి ఇంటిని కట్టేశాయి.
అబ్బ! ఎంత అందమైన ఇల్లు తయారయిందో. నీకు చాలా చాలా కృతజ్ఞతలు my friend.
కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. నువ్వు నా మంచి స్నేహితుడివి.
ఆ రోజు నుండి వాటి స్నేహం ఇంకా బలంగా మారింది. సాయంత్రం అవడంతో జింక ఏనుగు దగ్గర సెలవు తీసుకుని దాని గుహ వైపుకి బయల్దేరింది. జింక రోజూ ఏనుగింటికి వచ్చేది. అవి రెండూ రోజంతా కలిసి గడిపేవి. ఒకరోజు ఆ జింక ఏనుగు ఇంటికి రాకపోవడంతో దానికి జింక గురించి కంగారు మొదలయింది. అది స్వయంగా జింక గుహ దగ్గరికి వెళ్ళింది.
అరే ఏమైంది my friend? ఈ రోజు నువ్వు ఇంటికి ఎందుకు రాలేదు?
ఇలా చూడు ఫ్రెండ్, నాకు చాలా నొప్పిగా ఉంది. అలాగే నేను నిలబడలేకపోతున్నాను.
ఏనుగు దాని తొండంతో ముట్టుకుని తెలుసుకుంది జింకకి చాలా జ్వరంగా ఉందని.
ఇలా చూడు ఫ్రెండ్, నీకు చాలా జ్వరంగా ఉంది కదా?
అలా అంటూ ఏనుగేదో ఆలోచించి ఇలా అంది.
నేనిప్పుడే వస్తానుండు.
అలా అంటూ అది అక్కడ్నుండి వెళ్ళిపోయింది. జింక దానికోసం ఎదురుచూస్తూ ఉంది. కాని కొన్ని గంటలు గడిచిన తరువాత కూడా ఏనుగు గుహ దగ్గరికి తిరిగి రాలేదు. అప్పుడే ఆ మూడు జంతువులూ దాని దగ్గరకొచ్చాయి.
ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం గురించి తెలిసి మాకు చాలా బాధ కలిగింది. ఇటు చూడు, మేము నీకోసం భోజనం తీసుకొచ్చాం.
అలా అని ద్రాక్షపళ్ళని జింక ముందు పెట్టాయి. అలాగే దాన్ని తినమని కూడా చెప్పాయి.
మీకు చాలా కృతజ్ఞతలు. ఎలాగో నాకు చాలా ఆకలేస్తోంది.
అలా అని అది ద్రాక్షపళ్ళని తినడం మొదలుపెట్టింది.
అరే ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం బాగాలేదు. మరి నీ ప్రాణ స్నేహితుడు ఎక్కడున్నాడు? ఎప్పుడు నీతోనే ఉండేవారు కదా.
తెలియదు ఎక్కడికి వెళ్ళాడో. ఉదయం నుండి ఇంకా తిరిగి రాలేదు.
తను నీకు బాగా లేనప్పుడు నీకు సేవలు చేయాల్సొస్తుందని అనుకుని ఉంటుంది. దానికన్నా పారిపోవడం మేలని అందుకే తను మాయమైపోయినట్టుంది.
అలా ఏం ఉండదు.
అదే జరిగింది. మేము నీకు చెప్పాం కదా, సమయం వచ్చినప్పుడు నీకు మా స్నేహం విలువ తెలుస్తుంది అని. ఇదే ఆ సమయం.
అవి అన్న మాటలు విని జింక మనసు చాలా బాధపడింది. నెమ్మది నెమ్మదిగా సాయంత్రం అయ్యింది. కాని ఏనుగు మాత్రం రాలేదు. అలాగే జింక ఆరోగ్యంలో కూడా ఎటువంటి మార్పూ లేదు. మరుసటి రోజు ఉదయం అవి మూడూ మళ్ళీ గుహ దగ్గరికి వచ్చాయి. అలాగే ఈసారి దానికోసం సంత్రాలు తీసుకొచ్చాయి. జింక సంతోషంగా వాటిని తినింది. దానికి చాలా గిల్టీగా అనిపించింది. దేన్నైతే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో, ఈ రోజు సమస్య వచ్చినప్పుడు అవే దానికి సహాయం చేస్తున్నాయి. అది పదే పదే వాటికి కృతజ్ఞతలు చెప్పింది. అలాగే క్షమాపణ కూడా అడిగింది. అవి కాసేపు దాంతో మాట్లాడి ఆ తర్వాత అక్కడ్నుండి వెళ్ళిపోయాయి.
ఇంకా చాలా ఎక్కువయింది. ఇక ఎన్ని రోజులని తనకు సేవలు చేస్తాం? ఇక మన ప్లాన్ని పూర్తి చేసే సమయం వచ్చేసింది.
సాయంత్రం వేళ జింక ఒంటరిగా ఉన్నప్పుడు ఏనుగు అక్కడికి వచ్చింది. దాన్ని చూడగానే జింక కోపంతో రగిలిపోయింది.
ఎందుకొచ్చావిక్కడికి? నేను ప్రాణాల్తో ఉన్నానో లేదో చూడటానికా?
నువ్వెందుకలా అంటున్నావు?
నన్ను ఫ్రెండ్ అనకు. ఫ్రెండ్ అంటే కష్టాల్లో సుఖాల్లో రెండిట్లో సహాయంగా ఉంటాడు. నువ్వు నాకు ఆరోగ్యం బాలేదంటే నన్నొదిలేసి వెళ్ళిపోయావు కదా. వాళ్ళు నాకు భోజనం కూడా తెచ్చిచ్చారు. ఎవరితో అయితే నేను సరిగా మాట్లాడేదాన్ని కాదో.
నీకింకా అసలేం తెలీదు. అందుకే నువ్వు కోపంగా ఉన్నావు. అసలు నేను నిన్ను వదిలి ఎక్కడికీ వెళ్ళలేదు. నాకు పూర్తిగా తెలిసిపోయింది నీకు డెంగ్యూ జ్వరం ఉందని. నీకు మూడు రోజులుగా డెంగ్యూ జ్వరం ఉంది. నేను మా ఇంట్లో దీనికి మందు దాచిపెట్టాను. నేనొక్కసారిగా మా ఇంటికి వెళ్లి చూసేసరికి ఆ మందు అక్కడ లేదు. నా దగ్గర సమయం తక్కువుంది. ఈ విషయం నీకు చెప్పేసరికి సమయం వృధా అవుతుంది. అందుకే నేను పాత అడవికి వెళ్ళాను. అక్కడ్నుండి రెండు రోజులు ప్రయాణం చేసి నీ కోసం మూలికలు తీసుకొచ్చాను. దీన్ని తిను my friend. ఒకవేళ ఉదయానికి నీకు జ్వరం తగ్గకపోతే నేను నా బెస్ట్ ఫ్రెండ్ని కోల్పోతానని భయంగా ఉంది.
ఈ మాట విన్న వెంటనే జింక కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అది ఆ మూలికల్ని తినేసింది.
నన్ను క్షమించు ఫ్రెండ్. నేను నీ స్నేహాన్ని, నిన్ను అనుమానించాను. నన్ను నమ్ము, నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి నాకు చాలా సంతోషంగా ఉంది.
అవి రెండూ చాలా సేపు వరకు మాట్లాడుకున్నాయి. ఇంతలోనే జింకకి నయమైపోయింది.
అయ్ బాబోయ్! ఇలా చూడు ఫ్రెండ్, నాకు పూర్తిగా నయమైపోయింది.
అది దాని కాళ్లమీద నిలబడింది. అలాగే ఎగరడం దూకడం మొదలుపెట్టింది. అవి రెండూ గుహ నుండి బయటికొస్తూనే వాటికి ఆ మూడూ మహారాజుతో కలిసి అక్కడికి వస్తూ కనిపించాయి.
అరే, మీతో పాటు ఈ మహారాజుగారు ఇక్కడేం చేస్తున్నారు?
ఇలా చూడండి, ఇదే ఆ జింక. దీన్నే మీకోసం మేం సిద్ధం చేశాము.
ఆ మాట విని జింక చాలా భయపడింది. ఇప్పుడు దానికి అర్థమైంది ఆ మూడూ దానికి ఎందుకు సేవలు చేశాయో.
నాకు ఇష్టమైన భోజనం ఈ జింక.
ఇలా అంటూ మహారాజు జింక వైపుకు వెళ్లడం మొదలుపెట్టింది. కాని ఇంతలోనే ఏనుగు దాని ఎదురుగా వచ్చి ఇలా అంది.
నేనుండగా ఎవ్వరూ నా ఫ్రెండ్ని ఏమీ చెయ్యలేరు.
అలా అని అది మహారాజుని గట్టిగా గుద్దడంతో అది దూరంగా వెళ్లి పడింది.
ఆ! మీరు నన్ను ఇన్సల్ట్ చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారా?
లేదు లేదు, చూడండి, అలా ఏం లేదు. మేం మీకు భోజనం పెట్టాలని అనుకున్నామంతే.
ఆ ఏనుగుతో దెబ్బలు తినడానికి తీసుకొచ్చారా నన్ను? మీ సంగతి చెప్తాను.
అలా అంటూ మహారాజు వాటిని తరమడం మొదలుపెట్టింది. అవి అరుస్తూ గోలపెడుతూ అక్కడ్నుండి పారిపోయాయి. జింక ఇంకా ఏనుగు ఇది చూసి చాలా సంతోషించాయి. ఇంకా ఎప్పటిలాగే కలిసి తిరగటానికి బయల్దేరాయి.